పాపకర్మల ఫలితాన్ని ఎవరు అనుభవిస్తారు? ఎవరు చేసినటువంటి పాపం వాళ్ళే అనుభవిస్తారని చెప్పి మనకు తెలుసున్నటువంటిది ఇది. కానీ మనం చేయకపోయినా కానీ ఇతరులు చేసినటువంటి పాపం కొన్ని కొన్ని సందర్భాల్లో మనమే అనుభవిస్తూ ఉంటాం. ఆ పరిస్థితులు ఎప్పుడు ఎవరు చేస్తే ఆ పాపం మనకు చుట్టుకుంటుంది. పుత్రులు పాపం చేస్తే దాని ఫలితం తల్లిదండ్రులది. పుత్రులు సక్రమ మార్గంలో పెంచవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులది. ఈ పుత్రులు కనుక తప్పుడు పనులు చేసినట్టయితే, ఆ చేసినప్పుడే శిక్షింపకుండా ఉన్నట్టయితే ఈ తప్పుడు పనులు ఇంకా ఈ విధంగానే పెరిగిపోయి లోకంలో అతడు కంటకుడిగా తయారవుతాడు పాపకృత్యాలు చేసి. ఈ పాపం అంతా తల్లిదండ్రులు సక్రమ మార్గంలో పెట్టలేనటువంటి తల్లిదండ్రులు. అలాగే శిష్యుడు పాపం చేస్తే దాని ఫలితం గురువుది. గురువు విద్య నేర్పేటప్పుడు శిక్షించకుండా ఉన్నట్టయితే, ఆ చేసినటువంటి తప్పును సరిదిద్దకుండా ఉన్నట్టయితే ఇదే తప్పుల్ని తర్వాత తర్వాత లోకంలోకి వచ్చిన తర్వాత అవే తప్పులు చేస్తాడు. కనుక ఈ తప్పుల తాలూకు ఫలితం ప్రజలు అనుభవిస్తారు. తర్వాత ప్రజలు పాపం చేస్తే దాని ఫలితం రాజు లేక పాలకులది. ప్రజలు కనుక తప్పు చేసినట్టయితే ఆ ప్రజలను శిక్షించకుండా ఉన్నట్టయితే ఆ పాపం రాజుకు చుట్టుకుంటూ ఉంటుంది. ఇక్కడ తల్లిదండ్రులది కానీ, గురువుది కానీ, రాజు కానీ వీళ్ళందరివి కూడా బాధ్యతలు. తన పుత్రుల్ని కానీ, గురువు తన శిష్యుల్ని కానీ, రాజు తన ప్రజల్ని కానీ సక్రమ మార్గంలో ధర్మ మార్గంలో పెట్టకపోయినట్టే దీని యొక్క ప్రభావం మొత్తం లోకం మీద పడుతుంది. వాడు చేసేటటువంటి పాపకృత్యాల యొక్క ప్రభావము సక్రమ మార్గంలో పెట్టలేనటువంటి వీళ్ళ మీద పడుతుంది. కనుక ఆ పాపం యొక్క ఫలితం వీళ్ళకు కూడా భాగం ఉంటుంది అని చెప్పడం. ఆ ఉద్యోగ పర్వంలో కృష్ణుడు సంజయుడితో అంటున్నాడు, ధృతరాష్ట్రుడు చేసేటువంటి అకృత్యాలన్నింటినీ ఏకరువు పెట్టి వారణావతంలో పాండవులను ఈ విధంగా హింసించినప్పుడు, లక్క ఇంట్లో దహనం చేయాలని చంపాలని చూసినప్పుడు అప్పుడే ధృతరాష్ట్రుడు అతన్ని మాన్పలేదు. నిండు సభలో ద్రౌపదిని అవమానించినప్పుడు అతని భీష్మ ముఖ్యులుగా అతడు వృద్ధజనంబులెల్లా నోరెత్తక ఎవరకుండిరి. ఆ రకంగా దుశ్శాసనుడు ద్రౌపదిని అవమానిస్తూ ఉంటే ఈ రాజు యొక్క మహేశ్వరి చిత్తమేరుంగునికి రాజు యొక్క ధృతరాష్ట్రుడికి అభిప్రాయం ఏంటో తెలియక భీష్ముడు ద్రోణుడు మొదలైనటువంటి అందరూ కూడా మౌనంగా ఊరుకున్నారు. వాళ్ళు వారింపలేకపోయారు. ధృతరాష్ట్రుడు కనుక వారించి ఉన్నట్టయితే వాళ్ళు నోరెత్తుండేవారు. తాను నోరెత్తిన కుమారులకు కినియనోపడు, తాను నోరెత్తి పిల్లల్ని కోపపడడు దుర్యోధనుడు దుశ్శాసనుడు మొదలైనటువంటి వాళ్ళని. అంటే ఆ తప్పును తప్పు అని చెప్పి వారించలేకపోయాడు. ఆ రకంగా చేసినటువంటి తాలూకు ఫలితం ఎవరిది? తర్వాత నా చిత్తమా కాదు లోకము చిత్తములను సంతోషింపవే అక్కట మాన్పకన్నా. వాళ్ళని కనుక అప్పుడే వారించినట్టయితే నీ మనసు నా మనసు కాదు, మొత్తం లోకం మనసే సంతోషించి ఉండేది. అసలు యుద్ధమునకు ఈ రకమైనటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చి ఉండేది కాదు. అందుచేత ఈనాటి కురుక్షేత్ర యుద్ధమునకు ప్రధానముగా మూలకారకుడు ధృతరాష్ట్రుడే. ఆ 18 అక్షౌహిణుల సైన్యము నాశనము కావడానికి కారకుడు ధృతరాష్ట్రుడే. ఆ పాపము అతడిదే. ఇది కృష్ణుడి యొక్క అభిప్రాయం.